వరంగల్లో జరగబోయేటువంటి రజతోత్సవ సభను విజయవంతం చేయాలి. సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల్లో పడుతున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభను విజయవంతం చేయాలని మరొకసారి అందరినీ కూడా కోరుకుంటూ, తెలంగాణ రాష్ట్రం గురించే పుట్టినటువంటి పార్టీ. ఈ భారతదేశంలో చాలా పార్టీలు రాజకీయ అస్తిత్వం గురించి పార్టీలు పుట్టినాయి, కానీ బీఆర్ఎస్ పార్టీ అనేది రాష్ట్రం ఏర్పాటు గురించి పుట్టినటువంటి పార్టీ, రాజకీయం గురించి పుట్టిన పార్టీ కాదు. ఇది రాజకీయ పార్టీ అసలు కాదు, కేవలం రాష్ట్రం ఏర్పాటు కావాలని పుట్టినటువంటి పార్టీ ఇది. ఆ తర్వాత రాజకీయ పార్టీకి అవతరించినటువంటి పార్టీ ఇది. రాష్ట్రాన్ని తెచ్చిన పార్టీ, తెచ్చిన తర్వాత రాష్ట్రాన్ని చక్కదిద్దినటువంటి పార్టీ, రాష్ట్రం ఏర్పాటు ఎందుకో ప్రజలకు తెలియజేసినటువంటి పార్టీ, వచ్చిన తర్వాత ఏ ఎందుకైతే తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నామో దాన్ని నెరవేర్చడానికి పాటుపడినటువంటి పార్టీ. పది సంవత్సరాలు అహర్నిశలు కొట్లాడి ప్రభుత్వంలో నడిపి ప్రతిపక్ష పార్టీలతో కొట్లాడి భారతదేశాన్ని ఒప్పించి అన్ని పార్టీలు ఒప్పించి తెలంగాణ తెచ్చినటువంటి పార్టీ. పది సంవత్సరాల కాలంలో నీళ్లు, నిధులు, నియామకాలు అనే పునాదులపైన పుట్టినటువంటి ఉద్యమం ఈ పార్టీ. భారతదేశమే గర్వించేటట్లు వ్యవసాయ రంగంలో అగ్రభాగం తెలంగాణ రాష్ట్రం, ప్యాడీ ప్రొక్యూర్మెంట్లో తెలంగాణ రాష్ట్రం, ఏది చూసినా అత్యధిక హాస్పిటల్స్, మెడికల్ కాలేజీలు, ప్రతి ఇంటికి మంచినీళ్ళు, ప్రతి రైతుకు దేశంలో ఎక్కలేనటువంటి రైతు బంధు, రైతు బీమా, పేద పెళ్లిళ్లకు ఆర్థిక సహాయం, హిందూ ముస్లిం క్రైస్తవులకు అన్ని సమానత్వంగా వాళ్ళ మతాలను గౌరవించుకుంటూ వ్యవసాయాన్ని అభివృద్ధి చేసుకుంటూ అన్ని కులవృత్తులను పునరుద్ధరణ చేసుకుంటూ, తాగడానికే నీళ్ళకు కష్టంగా ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని ఇక సాగునీరు దేవుడెరుగు అన్ని రంగాల్లో తీర్చిదిద్దుతూ వలసలను బంద్ చేసి బతుకుదెరువు అంటే పాలమూరు అని చూపించే రీతిలో ఈ మహబూబ్నగర్ ఎంపీగా ఉన్నప్పుడే రాష్ట్రం రావడం, రాష్ట్రం వచ్చిన తర్వాత పది సంవత్సరాలు రైతాంగం అన్ని వృత్తులను బాగు చేసుకోవడం, మరి ఏ పాత్ర ఉన్నా అటు ఉద్యమంలో ఉన్న ప్రధాన పాత్ర, అధికారంలో ఉన్న గొప్పగా పనిచేయడం. ఈరోజు ప్రజలు మోసపోయి అనేక హామీలు ఇస్తే ఇంకా బ్రహ్మాండంగా అవుతామని చెప్పి ఓట్లు వేసినా ఈరోజు ప్రతిపక్ష పార్టీగా కూడా ఎక్కడికక్కడ ప్రజా సమస్యలపైన తెలంగాణకు అన్యాయం జరిగితే నిలదీస్తూ, నీళ్ళకు అన్యాయం జరిగినా నిలదీస్తూ, భూములకు అన్యాయం జరిగినా భూములు అమ్ముకుంటున్నా విద్యార్థులకు అన్యాయం జరిగినా, ఎవరికి అన్యాయం జరిగినా దాన్ని ఎదిరిస్తూ ముందుకు నడుస్తున్నటువంటి పార్టీ, భవిష్యత్తు ఉన్నటువంటి పార్టీ, భవిష్యత్తులో మళ్ళీ ప్రజలు కోరుకుంటున్నటువంటి పార్టీ. రాకముందు చూసిండ్రు ప్రజలు, తెలంగాణ వచ్చినాక చూసిండ్రు ప్రజలు, ఇప్పుడు చూస్తున్నారు ప్రజలు. రేపు భవిష్యత్తు ఏందో కూడా ప్రజలే నిర్ణయిస్తారు. కనుక మనది ఒక ఉద్యమ పార్టీ కనుక స్వచ్ఛందంగా అందరూ కూడా ఇరవై ఏడున జరగబోయే వరంగల్ సభకు మహబూబ్నగర్ జిల్లా దూరం ఉంది కనుక తొమ్మిది గంటలకే బయలుదేరాలి. చాలామంది మా మిత్రులు కొంతమంది ముందే ట్రైన్కి పోవాలని శ్రీనివాస్ రెడ్డి గారు కొంతమంది అడిగితే, కొంతమంది ఉదయమే ట్రైన్ కూడా మేము వెళ్తున్నాం, బస్సులోకి వెళ్తున్నాం అని చెప్పడం జరిగింది. కనుక మీడియా ప్రతినిధులు కానీ, సోషల్ మీడియా ప్రతినిధులు కానీ, యువకులు కానీ, స్వచ్ఛంద సైనికులు కానీ, ఇది మన ఒక ఉద్యమ పార్టీ కనుక మనం ఈ మహబూబ్నగర్ను, తెలంగాణను, తెలంగాణ రాకముందు చూసినాం, తెలంగాణ వచ్చిన తర్వాత మన పరిపాలన చూసినాం. ఈరోజు ఏం జరుగుతుందో, రైతులకు ఏ ఏ విధంగా ఉందో, దళితులకు ఏ విధంగా ఉందో, బడుగు బలహీన వర్గాలకు ఏ విధంగా ఉందో, మైనార్టీలకు ఏ విధంగా ఉందో, రైతాంగం ఏం కష్టపడుతుందో అన్నీ చూస్తున్నాం. కనుక ప్రజలు ఏం కోరుకుంటున్నారో చూస్తున్నాం. కనుక ఇంకా మనం పార్టీ మున్ముందు రోజుల్లో గట్టిగా ఉండడానికి మనం అందరం కూడా కృషి చేయాల్సిన అవసరం ఉంది.